ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. పరలోకంలో బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము దేవుణ్ణి స్తుతించుట యోహాను దర్శనములో విన్నాడు. వారు ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికి చెల్లును, ఆయన తీర్పులు సత్యములును న్యాయములునై ఉన్నవి. తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు తీర్పు తీర్చి ప్రతిదండన చేసెనని దేవుణ్ణి స్తుతించి ఘనపరుచుచున్నారు. బబులోను సర్వనాశనము గావించబడిన తరువాత ఇలాగనే స్తుతించారు. పరలోకంలో బహుజనులు గురించి తెలుపబడింది. అయితే ప్రియులారా, ఈ 19వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడిన బహుజనులు బహుశా దేవదూతలకు సంబంధించి ఉండవచ్చు. 6 నుండి 8 వచనములలో పరిశుద్ధులు, హతసాక్షులు స్తుతిస్తున్నారు. కనుక ఇక్కడ బహుజనులు దేవుని దూతలై ఉండవచ్చని కొందరు పండితులు చెబుతారు. దేవుణ్ణి స్తుతించుడి అను పదమును హల్లెలూయా అను పదము నుండి తర్జుమా చేయబడింది. బైబిల్లో ఈ పదము ప్రకటన గ్రంథంలోనే వాడబడింది. తర్జుమాలలో అక్కడక్కడా వాడబడింది. అయితే అనేక కీర్తనలు 106, 111, 113, 117, 135 కీర్తనలు, ఇలాగ 113 నుంచి 118 వరకున్న కీర్తనలను హల్లేల్ కీర్తనలుగా, అనగా దేవునికి స్తుతి కీర్తనలుగా వాడబడినది. దేవుని రక్షణ, మహిమ, ప్రభావములను బట్టి ఆయన స్తుతికి పాత్రుడై ఉన్నాడు.
దేవదూతలు మరోసారి 3 నుండి 5 వచనములలో స్తుతిస్తున్నారు. బబులోను నాశనం వలన కలిగిన పొగ యుగయుగములకు పైకి లేచుచున్నది గనక దేవుని స్తుతించుడని తెలుపుచున్నారు. తరువాత 24 పెద్దలు మరియు 4 జీవులు దేవుని నామమును స్తుతించుచున్నవి. ఈ 24 పెద్దలు ఇజ్రాయేలు సమాజమునకు నాయకులైన పితరులను, సంఘమునకు నాయకులైన అపోస్తలులను సూచిస్తుంది. కనుక క్రైస్తవ సంఘమంతయు దేవుని నామమును స్తుతించి ఆరాధించుచున్నది. తరువాత 4 జీవులు ప్రకృతిలోని వివిధ జీవరాశులను సూచించుచున్నవి గనక ప్రకృతి దేవుణ్ణి స్తుతించి ఘనపరుచుచున్నది. సింహాసనము నుండి ఒక స్వరము, మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న స్వరము బహుశా కెరూబులలో ఒకరిదై ఉండవచ్చు. దేవుని దాసులుగా ప్రవక్తలు మరియు హతసాక్షులు వారిని ఉద్దేశించి స్తుతించమని ఆహ్వానించుచున్నది. ప్రవక్తలు, హతసాక్షులు వారి స్వరము ద్వారాను జీవితముల ద్వారాను దేవునికి సాక్ష్యం ఇచ్చారు. కొద్దివారు మరియు గొప్పవారు అను మాటలు క్రైస్తవ విశ్వాసులను సూచిస్తుంది. వారు ఏ జాతికి, తెగకు, వర్గమునకు, కులమునకు చెందినవారైనను, ధనికులైనను, పేదవారైనను దేవుణ్ణి స్తుతించుటకు ఆహ్వానించబడుచున్నారు. దేవుని మహిమ కార్యములను స్తుతించుటకు ఇది సార్వత్రికమైన ఆహ్వానమై ఉంది. అయితే 6 నుండి 8 వచనములలో విమోచించబడిన గొప్ప జనసమూహము దేవుని నామమును స్తుతించి ఘనపరచుట యోహాను దర్శనంలో చూస్తున్నాడు. వారి స్తుతి గొప్ప జనసమూహముల శబ్దమును, విస్తార జలముల ఉరుముల శబ్దమును పోలి ఉంది. పాత నిబంధన లేఖనములలో ఇలాంటి స్తుతిని మనము చూడగలము. యేసుక్రీస్తు యొక్క వాగ్దానములు మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనములో నెరవేరినందుకు హింసింపబడిన వారు, విమోచన పొందిన వారు దేవుణ్ణి స్తుతించుచున్నారు. తరువాత గొర్రెపిల్ల వివాహ మహోత్సవము ప్రస్తావించబడింది. సంఘము వధువుగా, పెళ్లి కుమార్తెగా సిద్ధపడుటను, తిరిగి క్రీస్తుతో ఐక్యమగుటను సూచిస్తుంది. వివాహ సంబంధముతో పోల్చుట క్రీస్తుకు సంఘముతో ఉన్న అత్యంత సన్నిహిత సంబంధమును తెలుపుతుంది. సంఘము ఆయన విమోచన రక్తం ద్వారా కొనబడింది. అది క్రీస్తు సొత్తయింది. ఈ వివాహ మహోత్సవమును గురించి, వివాహ సంబంధమును గురించి లేఖనములలో ప్రస్తావించబడింది. నూతన నిబంధనలో కూడా ఈ భావము తరచుగా మత్తయి సువార్త 22:2 వచనంలోను, 10 నుండి 11 వచనములలోను, మార్కు సువార్త 2వ అధ్యాయం 19వ వచనములోను, మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనములోను, ఇలా అనేక వచనాలలో ఈ తరచుగా ప్రస్తావించబడటం మనం చూస్తాం. వివాహ సంబంధములో క్రీస్తుకు సంఘముతో ఉండవలసిన సంబంధము, సన్నిహిత సహవాసము, సంతోషము, విశ్వాసము, విధేయత పైన ఆధారపడి ఉండును. ఈ వాక్య భాగంలో దేవుడు సర్వాధికారి అయి ఉన్నాడు. గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము అని యోహానుకు ఆదేశించబడింది. ఇది దేవుని యథార్థమైన మాటలని ఇవి దేవుని యథార్థమైన మాటలని చెప్పెను. అందుకు యోహాను నమస్కారం చేయుటకు దేవదూత పాదముల ఎదుట సాగిలపడ్డాడు. అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను అని తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి నమస్కారము చేయవలెనని నిజమైన ఆరాధనను గురించి ప్రస్తావించాడు. అంతేకాకుండా విజయోత్సవంతో యుద్ధము చేయుచున్న క్రీస్తును గూర్చి ప్రస్తావించబడింది. ఈ అధ్యాయం 11 నుంచి 21 వచనములలో ఈ సంగతులు తెలుపబడి ఉన్నాయి. పరలోకము తెరవబడగా తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దానిపైన కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును. యోహాను క్రీస్తుని విజయసూర్యునిగా చూస్తూ ఉన్నాడు. యూదులు యుద్ధము మెస్సయ్య కొరకు యుద్ధము చేయు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉందరు. క్రీస్తు నమ్మదగినవాడు, సత్యవంతుడు మరియు న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు. తెలియబడిన నామమును గురించి తెలుపబడింది. క్రీస్తును గురించి వర్ణిస్తూ ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి. అది శత్రువులను నశింపచేయుటకు క్రీస్తు కలిగి ఉన్న శక్తికి సూచనగా ఉంది. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. అనగా యేసు ధరించిన కిరీటము రాజరిక కిరీటము. అది విజయ కిరీటమునకు సూచన. అనేక కిరీటములు ధరించుట అనేక దేశములకు రాజని అర్థంనిస్తుంది. అంతేకాకుండా ప్రియ సోదరి సోదరులారా, వ్రాయబడిన నామము ఆయనకు కలదు. అది ఆయనకు మాత్రమే గాని మరి ఎవ్వరికీ తెలియదు. బహుశా ఆ నామము ప్రభువు అని కొందరు పండితులు ఊహించి చెబుతూ ఉన్నారు. ఆ నామమును బహుశా యెహోవా దేవుని నామమై ఉండవచ్చు. బహుశా ఈ నామము క్రైస్తవ సంఘము క్రీస్తుతో ఐక్యమైన తర్వాతే బయలుపరచబడవచ్చు అని బైబిల్ పండితులు చెబుతారు. ఆ పేరు క్రీస్తుకు మాత్రమే తెలుసు గనక అది ఆయన బయలుపరిస్తేనే మనకు తెలుస్తుంది.
ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవం గల దేవా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించండి. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.